ఎవరము, మేము ఎందుకు వచ్చామో మేము చెప్పాలి కాబట్టి. నా పేరు తీన్మార్ మల్లన్న. నేను ఒక 70 కేసుల్లో ముద్దాయిని, 74 కేసుల్లో నేను నిందారోపణలు ఎదుర్కొంటున్నటువంటి క్రిమినల్ని. అలాగే నాతో పాటు ఓ 50 కేసులు ఎదుర్కొంటున్నటువంటి వట్టె జానయ్య గారు, సూర్యాపేట కంటెస్టెడ్ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, తెలంగాణ రాజ్యాధికార పార్టీ జనరల్ సెక్రటరీ ఒకవైపు ఉంటే, నా కుడివైపున తెలంగాణ రాజ్యాధికార పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి సుదగాని హరిశంకర్ గౌడ్ గారు, గౌరవ మన దేవేందర్ గౌడ్ గారి దగ్గర 25 సంవత్సరాల పాటు ఆయన వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేసినటువంటి వ్యక్తి. సంగం సూర్యారావు గారి గురించి నేను చెప్పాల్సిన పని లేదు, ఆయన అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి. తెలంగాణ రాజ్యాధికార పార్టీ జనరల్ సెక్రటరీగా నాతో పాటు.